Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ ఫిఫ్టీ ఎయిట్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్లే ముందు ఒక చిన్న క్వశ్చన్ అండి. నిన్నటి ఎపిసోడ్ ఫిఫ్టీ సెవెన్ కాకుండా వీడియోలో ఫిఫ్టీ సిక్స్ అని మెన్షన్ చేశానండి, కానీ నిన్ టైటిల్లో మాత్రం ఫిఫ్టీ సెవెన్ ఉంది. అది వీడియోలో తప్పుగా చెప్పాను, సో అదొకటి గమనించగలరు. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్దాం. నువ్వేంటి ఇలా అని అడుగుతుంది గీత. ఏ హైదరాబాద్లో షాపింగ్ మాల్స్ అన్నీ మీ చైతన్యాన్ని కొనేశాడా అని అడుగుతాడు ఆయుష్. అది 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 కాదు, సడన్గా నిన్ను ఇక్కడ చూసేసరికి షాక్ అయి నోటి నుంచి వచ్చేసింది, సారీ. ఎలా ఉన్నావు ఆయుష్ అని అడుగుతుంది గీత. ఫైన్, నువ్వెలా ఉన్నావు అని అడిగాడు. గుడ్, ఒక్కడివే వచ్చావా హైదరాబాద్ అని అడిగింది. నో, ఫ్యామిలీతో, డాడీ వాళ్ళ ఫ్రెండ్ కూతురు పెళ్ళి హైదరాబాద్లో, అందుకని అన్నాడు. ఓకే అంటూ తన బర్త్డేకి పిలవాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటుంది గీత. ఏంటి గీత, మాట్లాడడానికి మాటలు వెతుక్కుంటున్నావు, అంత పరాయి వాణ్ణి అయిపోయానా అని అడిగాడు ఆయుష్. ఒక నిమిషం గీతకి మనసుకి కష్టంగా అనిపిస్తుంది. ఇన్నేళ్లలో ఎప్పుడు అల్లరిగా టీజింగ్గా ఉండే ఆయుష్ ఇలా మాట్లాడలేదు. వెంటనే చిచి అలాంటిదేమీ లేదు అంటూ ఉండగా చైతన్య వస్తాడు. గీత ఇంకా నీ షాపింగ్ అవ్వలేదా అంటూ ఆయుష్ని చూసి what a surprise, నువ్వేంటి ఆయుష్ హైదరాబాద్ ఎప్పుడు వచ్చావు, ఇంటికి రాలేదే అని గబగబా అడిగేశాడు చైతన్య. కొంచెం గ్యాప్ ఇవ్వు భయ్యా అంటూ ముందుగా హగ్ చేసుకుంటాడు ఆయుష్ చైతన్యని. ఆశ్చర్యంగా చూస్తుంది ఆయుష్ని గీత. అంటే మా మీద కోపం లేదా అని తన ఆలోచన. హైదరాబాద్లో మ్యారేజ్ అటెండ్ అవ్వడానికి వచ్చాం, లాస్ట్ మినిట్ వరకు నాకు తెలీదు నేను వస్తానని, డాడీ ఫోర్స్ చేశారు అన్నాడు. సో ఫ్యామిలీతో వచ్చామన్నమాట అన్నాడు చైతు. ఎస్ భయ్యా అన్నాడు ఆయుష్. ఎక్కడ స్టే చేశారు అని అడిగాడు. నక్షత్ర హోటల్లో అనగానే గీతా షాపింగ్ ఫినిష్ చేద్దాం, ఆ తర్వాత హోటల్కి వెళ్ళి వాళ్ళని తీసుకుని ఇంటికి వెళ్దాం అంటాడు చైతన్య. నో భయ్యా, ఏ అకేషన్కి వస్తాం మరొకసారి అన్నాడు మొహమాటంగా ఆయుష్. ఇప్పుడు కూడా అకేషనే, టూ డేస్లో గీత బర్త్డే ఉంది, పార్టీ ఉంటుంది, దియా వచ్చింది కదా, చెల్లెల్ని చూసి చాలా రోజులైంది అన్నాడు చైతన్య. ఇక కాదనలేకపోయాడు ఆయుష్. ముందుగా షాపింగ్ కంప్లీట్ చేసి ఆ తర్వాత హోటల్కి వెళ్ళారు. వాళ్ళని ఎలా ఫేస్ చేయాలో అర్థం కాలేదు గీతకి. కిమ్మనకుండా వాళ్ళని ఫాలో అయ్యింది.
కానీ వాళ్ళు ఎప్పటిలాగే ఉన్నారు. చైతన్య గీతని చూడగానే హ్యాపీగా నవ్వుతూ విష్ చేశారు. దియా అయితే అన్నయ్య అంటూ చైతన్యని హగ్ చేసుకుంది. కొంచెం భారం దిగినట్టుగా అనిపించింది వాళ్ళను చూసి గీతకి. తిరిగి విష్ చేసింది నవ్వుతూ. చైతన్య వెంటనే అన్నీ ప్యాక్ చేసుకోమన్నాడు ఇంటికి వెళ్ళడానికి. కానీ వాళ్ళు వద్దన్నారు. బట్ చైతన్య వినలేదు. ముందు పెళ్లికి అటెండ్ అవ్వండి, నెక్స్ట్ టూ డేస్లో గీత బర్త్డే ఉంది, అది అయ్యాక ఒక వారం రోజులు హైదరాబాద్లో అన్ని టూరిస్ట్ ప్లేసెస్ చూసి వెళ్ళండి ఢిల్లీకి. కాదు మేము రాము అంటారా? ఇదే చివరిసారి నేను మీతో మాట్లాడడం అని అలిగి కూర్చున్నాడు చైతన్య. ఇక వాళ్ళు ఇంకేమీ మాట్లాడకుండా అన్నీ ప్యాక్ చేసుకుని చైతన్య ఇంటికి వెళ్ళారు. అన్ని అరేంజ్మెంట్స్ కంప్లీట్ అయిపోతాయి. కొద్ది మంది గెస్టులనే పిలుస్తాడు బర్త్డేకి చైతన్య. గీతని బ్యూటీషియన్ రెడీ చేస్తూ ఉంటారు. గీత ఇంకా ఎంతసేపు అంటూ వస్తుంది సరోజిని. జస్ట్ అయిపోయింది మమ్మీ, బావ రెడీ అయ్యాడా అని అడిగింది. వాడు రెడీ అవ్వడం, గెస్టులని రిసీవ్ చేసుకోవడం అంతా జరిగిపోతుంది అంటూ మిర్రర్లో తన శారీ చూసుకుంటూ అంటుంది Sarojini. Okay mummy, just ten minutes అంటుంది Geetha. No ten minutes, only two minutes, త్వరగా రెడీ అయ్యి వచ్చేసేయ్ అని త్వరగా రెడీ చేయండమ్మా అని బ్యూటీషియన్కి చెప్పి బయటికి వస్తుంది సరోజిని. చైతన్య గెస్టులను రిసీవ్ చేసుకుంటూ మాధవి కోసం చూస్తాడు. తను బయటికి రాకపోవడంతో రూమ్లోకి వెళ్తాడు. అప్పటికి శశితో మాట్లాడుతూ ఉంటుంది మాధవి. ఏమైంది, మీరిక్కడేం చేస్తున్నారు? బయట అందరూ గెస్టులు వస్తున్నారు, అంతా నేనే చూసుకోవాలా అంటూ అడుగుతాడు చైతన్య. హా వస్తున్నాం, బద్రీనాథ్ సుధారానికి చెప్పావా అని అడుగుతుంది మాధవి. లేదు, వాళ్ళు ఇక్కడికి వస్తే వేద గుర్తుకొచ్చి బాధపడతారు, అందుకే చెప్పలేదు అంటాడు చైతు. అది నిజమే అనుకుంటూ ఒక నిట్టూర్పు విడిచింది మాధవి. మామ్ శశి పద, లేట్ అవుతుంది ఫంక్షన్కి, గెస్టులు వెయిట్ చేస్తూ ఉంటారు అంటూ తొందర చేస్తాడు చైతన్య. గీత మెట్లు దిగి కిందికి వస్తూ కనిపిస్తుంది. గాగ్రా చోళీ వేసుకొని హెయిర్ లీవ్ చేసి హెవీ మేకప్తో అసలు గీతలా కనిపించదు, ఎవరో అటుగా ఉంటుంది. ఆయుష్ వాళ్ళ ఫాదర్, మదర్ పుష్ప, దియా అందరూ ఉంటారు. గీత కిందికి వచ్చేసరికి ఆయుష్ ఎదురై you are so beautiful, super and happy birthday గుడ్డి అంటాడు. Thank you అంటుంది. చాలా రోజుల తర్వాత ఆ పేరు విన్నందుకు ఏదోలా అనిపిస్తుంది గీతకి. కానీ వెంటనే తన కళ్ళు చైతన్య కోసం వెతుకుతాయి. అది అర్థం చేసుకున్న ఆయుష్ దూరంగా జరిగిపోతాడు.
గీతకి తెలిసిన వాళ్ళందరూ బర్త్డే విషెస్ చెప్తూ ఉంటారు. భయ్యా కేక్ కటింగ్ చేసేద్దాం, అందరూ వచ్చేశారు అంటాడు శశి చైతన్య దగ్గరికి వచ్చి. ఓకే అంటూ టైం చూసుకుని డోర్ వైపు చూస్తూ ఉంటాడు చైతన్య. బావా ఇంకా లేట్ ఎందుకు అంటూ వస్తుంది తన గాగ్రాని పైకి పట్టుకొని స్టైల్గా నడుచుకుంటూ గీత. ఏం లేదు, ఇంకా కేక్ కటింగే పద అంటూ తన చెయ్యి పట్టుకోగానే సార్ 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 అంటూ టెన్షన్గా దినేష్ లోపలికి వస్తాడు. What happen Dinesh, ఎందుకు అంత టెన్షన్గా ఉన్నావు అని అడుగుతాడు చైతన్య. సార్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు, మీతో ఏదో మాట్లాడాలంట కంగారుగా చెప్తాడు దినేష్. What, department నుంచి రావడం ఏంటి, అసలు ఏం జరిగింది శశి కాస్త గట్టిగా అంటాడు. గీత ఆశ్చర్యంగా చూస్తూ డిపార్ట్మెంట్ అంటే పోలీస్? అప్పుడు తడుతుంది తన చిన్న బ్రెయిన్కి. గెస్టులందరూ వెయిట్ చేస్తున్నారు, ఈ టైంలో పోలీసులు ఎందుకు వచ్చారు అని ఆలోచిస్తున్నాడు చైతన్య. What happened బావా, పోలీసులు ఎందుకు వచ్చారు కంగారుగా అడుగుతుంది గీత కూడా. తెలియట్లేదు గీత, సరే చూద్దాం ఏంటో అని దినేష్తో రమ్మను వాళ్ళని లోపలికి అంటాడు చైతన్య. హలో ఆఫీసర్, ఏంటి విషయం ఇలా వచ్చారు అని అడుగుతాడు ఆఫీసర్ రాగానే చైతు. ఆఫీసర్ వచ్చి sorry for the interaction sir, Geetha Sharma పేరుతో నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అయ్యింది, సో తనని అరెస్ట్ చేయడానికి వచ్చాం అనగానే what nonsense your talking, మా గీత పేరుతో అరెస్ట్ వారెంట్ ఏంటి, ఏం జరిగింది, అసలు ఎవరు కంప్లైంట్ చేశారు మీకు గట్టిగా అరిచాడు శశి. అక్కడున్న వాళ్ళందరూ ఆ మాట విని గుసగుసగా మాట్లా మొదలు పెట్టారు. మాధవి, సరోజిని, పుష్ప, దియా, గంగా వాళ్లకు ఏమీ అర్థం కాలేదు పోలీసులు రావడం ఏంటి అని. అది ఇంట్లో ఫంక్షన్ జరుగుతుండగా అన్నట్టుగా చూస్తూ నుంచున్నారు. వీళ్ళు మాట్లాడుకునేది వాళ్ళకు వినపడడం లేదు. కానీ శశి అరవడంతో వినిపించి వాళ్ళకి క్లారిటీ వచ్చింది. అందరూ టెన్షన్గా చూస్తున్నారు ఏం జరుగుతుందో అని. గీత అయితే తనేం విన్నదో అర్థం కాలేదు. ఒక్కసారిగా ఆమె ఒంట్లో షివర్ వచ్చేసింది. అసలు ఏం జరుగుతుంది అని మైండ్ బ్లాక్ అయిపోయింది ఆమెకి. ఆయుష్ పక్కనే ఉండి అసలు కేసేంటి సార్ అని అడిగాడు నెమ్మదిగా. Kidnap and murder case sir. Seva trust military Badrinath గారు కంప్లైంట్ ఇచ్చారు. ఎవిడెన్స్ అన్ని పక్కాగా ఉండడంతో ఎఫ్ఐఆర్ ఫైల్ చేశాం. ఇమీడియట్గా అరెస్ట్ ప్రాసెస్ జరగాలని పైనుంచి ఆర్డర్స్. సో మీరు కోఆపరేట్ చేస్తే మేం మా డ్యూటీ చేసుకుంటాం అన్నాడు ఆఫీసర్.
వేదని చంపేశారా అని షాక్లో ఉండిపోయింది గీత. కొంచెం టైం ఇవ్వండి ఆఫీసర్, నేను మా లాయర్కి కాల్ చేస్తాను అన్నాడు Chaitanya. Sorry sir, non bailable warrant. ఇప్పుడు మీరు లాయర్కి కాల్ చేసినా ఆయన ఇక్కడికి వచ్చినా మమ్మల్ని ఎవరూ ఆపరు. మా డ్యూటీ మమ్మల్ని చేయనివ్వండి సార్ అన్నాడు ఆఫీసర్. అంతలో భాస్కర్ వచ్చి, నాకు ఏసీపీ క్లోజ్ ఫ్రెండ్, ఒక్కసారి మాట్లాడతాను, వన్ మినిట్ అంటూ కాల్ చేస్తాడు. వెంటనే ఆఫీసర్కి కాల్ వస్తుంది. వాళ్ళకి విషయం చెప్పి ఇద్దరు లేడీ కానిస్టేబుల్లని కాపలా ఉంచి రేపు మార్నింగ్ వచ్చి అరెస్ట్ చేయి అని చెప్తాడు. దాంతో ఓకే సార్ అని కాల్ కట్ చేసి, sorry for the disturbance sir, ఇద్దరు కానిస్టేబుల్లను ఇక్కడ ఉంచి వెళ్తాము, రేపు మార్నింగ్ వచ్చి ప్రాసెస్ కంప్లీట్ చేస్తాము అని వెళ్ళిపోయాడు ఆఫీసర్. దాంతో అప్పటి మాత్రానికి ఊపిరి పీల్చుకుంటాడు చైతు, అలాగే శశి కూడా. గీత కమాన్, తొందరగా కా కేక్ కట్ చేసి గెస్టులందరూ వెయిటింగ్ అక్కడ అంటాడు చైతు తొందర చేస్తూ. నో బావా, నేను చేయను అంటూ ఏడుస్తూ పైకి పరిగెడుతూ వెళ్ళిపోతుంది గీత. వెనకాలే సరోజిని, మాధవి, గంగ కూడా వెళ్తారు. ఇప్పుడు ఎలా భయ్యా, కేక్ కట్ చేయనంటుంది అంటాడు శశి పైకి వెళ్తున్న గీతని చూస్తూ. అప్పుడే ఏమైందిరా, ఇది స్టార్టింగ్ మాత్రమే, ఇంకా ఉంది చూడు. నువ్వు గెస్టులతో మాట్లాడుతూ ఉండు, ఏం మాట్లాడాలో తెలుసు కదా అని కన్నింగా నవ్వి పైకి వెళ్తాడు చైతన్య. అఫ్ కోర్స్ భయ్యా, ఈ విషయంలో నువ్వు నాకు చెప్పాలా, నా టాలెంట్ మొత్తం బయటికి తీస్తా భాస్కర్ గారు అని గట్టిగా అంటూ వెళ్తాడు శశి. Thank you Bhaskar గారు, మీరు చేసిన సహాయం మరువలేనిది అంటాడు శశి. మరీ భారీ డైలాగులు కొడుతున్నారు, ఏం చేశాను బాబు ఇప్పుడు అడిగాడు భాస్కర్ అర్థం కాక మెల్లిగా. భాస్కర్ గారు మీరే కదా ఇప్పుడు అరెస్ట్ ఆపించారు, టుమారో మార్నింగ్ అరెస్ట్ చేస్తారంట కదా కాస్త గట్టిగా అంటాడు శశి. ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు, వీళ్లతో పోలిస్తే నాకంత పరపతి ఉందా, తలుచుకుంటే క్షణాలలో ఏ కేసునైనా కాంప్రమైజ్ చేయగలడు చైతన్యబాబు అని తనలో తానే అనుకుంటూ కన్ఫ్యూజ్గా శశిని చూస్తూ ఉంటాడు భాస్కర్. ఏం జరిగిందిరా అంటూ వస్తాడు శశి ఫ్రెండ్ తన దగ్గరికి. అతనితో పాటు మరికొందరు. యాక్టింగ్ మొదలు పెట్టాడు ఫేస్ దీనంగా పెట్టి మన శశి. ఏం చెప్పమంటావురా, ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు, ఎవరికీ చెప్పకు, మా ఫ్యామిలీ అండ్ పర్సనల్ మ్యాటర్ కూడా. మా అన్నయ్య మిలిటరీ బద్రీనాథ్ గారి మేనకోడలు నివేదానాథ్ని ఒకరినొకరు ప్రేమించుకున్నారు.
పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నారు. ఆ టైంలోనే ఆ అమ్మాయి కిడ్నాప్ అయ్యింది. ఎవరు చేశారో, ఎందుకు చేశారో, ఎక్కడ ఉందో మాకు తెలియదు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము. పర్సనల్గా కూడా చాలా చోట్ల వెతికాము. కానీ ఆ అమ్మాయి ఆచూకీ తెలియలేదు. ఇదిలా ఉండగా మరొక వైపు సేమ్ అదే టైంలో మా మేనత్త హెల్త్ సిక్ అయింది. డాక్టర్ ఏమో హోప్స్ చాలా తక్కువగా ఉన్నాయి, తన చివరి కోరిక ఏదైనా ఉంటే తీర్చండి అని చెప్పారు. ఆమె కోరిక ఏంటంటే ఆమె కూతురైన గీతని మా అన్నయ్యకిచ్చి పెళ్లి చేయాలని. ఇదే మాట ఆవిడ బాగున్నప్పుడు అడిగితే దానికి మా అన్నయ్య నేను ఆల్రెడీ లవ్లో ఉన్నాను, నేను గీతను చేసుకోను అని చెప్పాడు. ఎప్పుడైతే ఆవిడ కోరిక తీర్చాలి అన్నారో అప్పటి నుంచి మా అన్నయ్యని గీత పెళ్లి చేసుకోమని పట్టుపట్టింది. దానికి మా అన్నయ్య ఒప్పుకోక ఆ అమ్మాయి తప్పకుండా తిరిగి వస్తుంది అన్నాడు. నాకు మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని లేదు, మా కానీ మా మమ్మీ హెల్త్ కోసం ఈ సహాయం చెయ్యి, ఒకవేళ ఆ అమ్మాయి తిరిగి వస్తే నేను మీ లైఫ్ నుంచి తప్పుకుంటాను, కావాలంటే అగ్రిమెంట్ రాసుకోండి అని అగ్రిమెంట్ పేపర్పై సంతకం చేయించింది గీత అన్నాడు శశి. అవునా, అది సరే, ఇంతకీ ఈ పోలీసులు ఎందుకు వచ్చారో అది చెప్పలేదు నువ్వు అంటాడు శశి ఫ్రెండ్స్లో ఒకడు అమాయకంగా. అబ్బా క్లారిటీగా చెప్పనీరా, అప్పుడే కదా మీకు కూడా క్లారిటీ వస్తుంది అంటూ మళ్ళీ స్టార్ట్ చేశాడు. అసలు విషయం ఏంటంటే ఇప్పుడు మా అన్నయ్య ప్రేమించిన నివేదానాథ్ కిడ్నాప్కి కారణం గీత అని, ఆ అమ్మాయిని మర్డర్ చేయించారని ఎవిడెన్స్ కూడా గీతకి వ్యతిరేకంగా ఉన్నాయని పోలీసులు అంటున్నారు. అందుకే అరెస్టు చేయడానికి వచ్చారు రా పోలీసులు. ఏమీ అర్థం కావడం లేదు అన్నాడు శశి. అవునా, చూడ్డానికి అమాయకురాల్లాగా ఉంది, ఇంత చేసిందా? పెద్ద కంచులా ఉందిరా. వాళ్ళమ్మకి హెల్త్ విషయం కూడా డ్రామా ఏమోరా డౌట్ రేస్ చేశాడు తెలివైన ఫ్రెండ్ ఒకరు. అవునారా, నేను అలా ఆలోచించలేదు. నువ్వు అంటున్నది నిజమే ఉండొచ్చు. నువ్వు చాలా ఇంటెలిజెంట్ రా అన్నాడు శశి. బాబు ఇదంతా నిజమేనా? గట్టిగా అడిగాడు భాస్కర్. అవును భాస్కర్ గారు, ఇదంతా నిజమే, మేమిద్దరం చెప్పింది అని భాస్కర్కి చెప్పి, ఎంతైనా మా ఫ్యామిలీ మ్యాటర్ రా, నువ్వు ఎవరికి చెప్పకురా అంటూ, ఆ వస్తున్న పిన్ని గారు వస్తున్నా అంటూ అటువైపు వెళ్ళాడు శశి ఇంకొకరికి చెప్పడానికి. ఎంతైనా మన శశి మహానటుడు కదా. ఇక శశి గురించి మనకు తెలిసిందే కదా.
వాళ్ళు కిందికొచ్చేసరికి పెంట పెంట చేసేస్తాడు. కానీ రండి, పైన ఏం జరుగుతుందో చూద్దాం. చైతన్య గీత రూంలోకి వెళ్ళేసరికి సోఫాలో కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తుంది గీత. తన పక్కన కూర్చొని సరోజిని తల నిమురుతూ ఉంటుంది. చుట్టూ అందరూ నిలబడి ఉన్నారు గీతకి సర్ది చెప్తూ. చైతన్య నెమ్మదిగా గీత అని పిలుస్తాడు. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను మైత్రి.